అవసరం ప్రస్తుతం చాలా అవసరం అనవసరంగా నోరెత్తాబో నో కాస్ట్ చంపేయాల్సి వస్తుంది అత్తయ్యా మా ఎలా ఉన్నాడు అదేమిటి అల్లుడు గారు ఆయన ఎప్పుడో పోయారుగా అవునవును ఎప్పుడో పోయారు కదా ఏదో అభిమానం కొద్ది అలా అడిగాను ఒకసారి పైకి రండి ఎవరి పైకి మేడ పైకి ఎందుకు ఒకసారి బెడ్రూమ్ రండి భామా ఏమిటి బుద్ధి లేకుండా ఇక్కడ మీ అమ్ముంది అవతల పెద్ద గౌరవం కూడా లేకుండా నన్ను బెడ్రూమ్ లో రమ్మంటావా తప్పు మీరు పైకి వస్తే పైకొస్తే మీ కూతురు మరీ ఇలా తయారైంది మా మీరు ఎప్పుడైనా ఇలా అయ్యో పిలిచినా ఆయన ఎక్కడ పలికేవారు బాబు ఆయనకి చెవుడు కదా అంటే చెవుడు లేకపోవడమే నేను చేసుకున్నా పాపం ఆ అమ్మాయి ఎందుకు పిలిచిందో ఒకసారి పైకి వెళ్ళి వస్తే కదా తెలిసేది వెళ్ళి కృష్ణమూర్తి నేను వెళ్ళను కావాలంటే దాన్నే కిందకు రమ్మను ఫోన్లే బాబు చిన్నపిల్ల అవును అడగటం మర్చిపోయాను అమ్మాయిని పండక్కి ఇంటికి తీసుకెళ్ళనా పండక్కేమిటి కావాలంటే ఇప్పుడే తీసుకెళ్ళండి ఇప్పుడు వద్దులే బాబు పండక్కి పంపించే చాలు నేను ఈ రాత్రికే బయలుదేరతాను ఏమిటి ఇప్పుడు వచ్చి అప్పుడే వెళ్ళిపోతారా ఒక వారం రోజులైనా మీరు ఇక్కడ ఉండకపోతే శవమే మిగులుతుంది మీ అత్తయ్య గారి శవమా బాబు కాదు బాబు నా శవం బాబు పదండి అత్తయ్య వెళ్ళి పడుకుందాం అంటే రాక రాక వచ్చారు మీరు ఒక్కడే ఒంటరిగా ఎలా పడుకుంటారు మీరు మీ అమ్మాయి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నా ఏసీ రూమ్ లో పడుకోండి నేను ఇక్కడ సోఫాలో పడుకుంటాను అత్తయా మీ అమ్మాయిని పైకి తీసుకెళ్ళి పడుకోండి హాయిగా ఇవాళకి గండం గడిచిపోయింది రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు కార్ కిస్ ప్లేస్ ఇవి కార్కేస్ కాదే ఒకసారి అటు చూడండి స్కూటర్ స్కూటర్ కొనుక్కున్నావా నా కాదు మీకే నాకా అవును కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ నాకు బాగా తెలుసు అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా భామా ఇది చాలా అన్యాయం ఇంతకాలం దర్జాగా కారులో వెళ్ళింది నేను ఇప్పుడు ఆఫీస్ స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు కారులమ్మిన చోటే టైర్లమ్మంటావా మీరు టైర్లు అమ్ముతారు ట్యూబ్లు అమ్ముతారో మీ ఇష్టం ఇక్కడ నుంచి మీకు స్కూటర్ గతి బామాటర్ ఒకటి సీట్ అది